బాలీవుడ్లో ప్రస్తుతం చావా హవానే కొనసాగుతోంది. నార్త్ మొత్తం చావా ప్రకంపనలు కొనసాగుతున్నాయి. విక్కీ కౌశల్ అద్భుతమైన పెర్ఫార్మెన్స్కు కోట్లలో కలెక్షన్లు వస్తున్నాయి. ఇప్పటికే నాలుగు వందల కోట్ల క్లబ్లో ఈ చావా ఎంటర్ అయింది. మిగతా భాషల్లోనూ రిలీజ్ చేయాలనే డిమాండ్ ఎక్కువగా వినిపిస్తోంది. కానీ మేకర్లు మాత్రం ఆ దిశగా ప్రయత్నాలు చేయడం లేదు. కేవలం హిందీ, మరాఠీ భాషల్లోనే అక్కడే రిలీజ్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇక ఈ చావా సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. విక్కీ కౌశల్ నటనకు తార్కాణంగా నిలిచే ఎన్నో సీన్లను నెటిజన్లు షేర్ చేస్తున్నారు. ప్రస్తుతం ఛావాపై ఆకాంక్ష సింగ్ సుదీర్ఘంగా పోస్ట్ వేసింది. కాస్త లేట్ అయ్యాను. చావా మూవీని రీసెంట్గానే చూశాను. అద్భుతంగా తీశారు, అద్భుతంగా నటించారు. ఈ మూవీ గురించి ఎంత చెప్పినా తక్కువే. విక్కీ కౌశల్ కనిపించిన ప్రతిసారి ఏదో ఒక మ్యాజిక్ జరిగింది. అతను కనిపించినప్పుడు పార్వతీ పతహే హరహర మహాదేవ అనే నినాదం నాలోనూ వచ్చేసింది. అంతలా అద్భుతంగా నటించాడు. మరీ ముఖ్యంగా విక్కీ కౌశల్ కళ్ళు సైతం అందరినీ ప్రభావితం చేశాయి. ఇక ఔరంగజేబు పాత్రలో కనిపించిన అక్షయ్ ఖన్నా అద్భుతంగా నటించింది. ఎక్కువ డైలాగ్స్ ఉండవు, ఎక్కువ మూమెంట్స్ కూడా ఉండవు. కేవలం సింపుల్ సటిల్డ్ యాక్షన్తో ఇంతటి ప్రభావాన్ని చూపించారు. కంటి చూపులు, వాయిస్ మాడ్యులేషన్తో ఇంతటి ప్రభావం చూపించడం మామూలు విషయం కాదు. దివ్యాదత్తా మేడం ఉన్నది కొంతసేపే. నిడివి ఎంత అని కాకుండా ఆమె ఉన్నంత వరకు ప్రేక్షకుల్ని కట్టిపడేశారు. మరాఠా మహారాణిగా రష్మిక అద్భుతంగా కనిపించింది. నా ఫేవరెట్ వినీత్తో నేను రంగ్బాజ్ సినిమాలో నటించాను. అతని సత్తా ఏంటో నాకు తెలుసు. కవి కలాష్ పాత్రలో చూసి షాక్ అయ్యాను. Out standing performance. శుద్ధ హిందీలో చెప్పిన కవిత్వాలు, పొయట్రీ అద్భుతంగా అనిపించింది. నీ పట్ల నేను ఎంతో గర్వంగా ఉన్నాను. నీ సక్సెస్ నా సక్సెస్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నాను. లక్ష్మణ్ ఉటేకర్ ఈ మాస్టర్ పీస్ను అద్భుతంగా డైరెక్ట్ చేశారు. హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎంతో గ్రాండియర్గా, ఎంతో అథెంటిక్గా ఉంది. హిస్టరీకి ఓ లైఫ్ ఇచ్చినట్టుగా అనిపించింది. ఇదొక గొప్ప అనుభవం. Dinesh Vijan Mad Dog film ఈ మూవీని అద్భుతంగా నిర్మించింది. సినిమాకు పనిచేసిన ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్ అని ఆకాంక్ష సింగ్ పోస్ట్ వేసింది.